Hi friends, welcome back to our channel. ఈ క్వశ్చన్ చూడండి. Five by eight, twenty one by eight, forty five by eight, eighty five by eight. Find the missing number. అంటే నెక్స్ట్ నెంబర్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. ఆప్షన్స్ చూడండి. Option A five by eight, B one nought three by eight, one forty one by eight, ninety three by eight. మనం ఫస్ట్ ఇచ్చిన నెంబర్స్ తీసుకుందాం. Five by eight, twenty one by eight, forty five by eight, eighty five by eight. Next number అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి కదా. చూడండి, మనకి కింద నెంబర్స్ అన్నీ కామన్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనం ఏం ఎంత యాడ్ చేస్తే మనకి నెక్స్ట్ నెంబర్ అనేది వచ్చింది అనేది చూసుకుందాం. ఎగ్జాంపుల్కి ఫస్ట్ ఫైవ్ బై ఎయిట్కి ప్లస్ టూ యాడ్ చేసుకుందాం. Five plus two plus one add చేస్తే సేమ్ అదే వస్తుంది కాబట్టి ప్లస్ టూ ట్రై చేద్దాం. చేస్తే మనకి చూడండి, దీంతో ఇది యాడ్ చేయాలి కాబట్టి కింద డినామినేటర్లో ఏం లేదు కాబట్టి వన్ అస్యూమ్ చేసుకోండి, వన్. సో ఇప్పుడు మనకి కింద డినామినేటర్లో ఎయిట్, ఇది మనకి ఎయిట్ వన్లో ఎయిట్ పెద్దది కాబట్టి ఎయిట్ వన్ జర్ ఎయిట్ అనమాట. ఎయిట్ వేసుకోవాలి డినామినేటర్లో. ఫైవ్ మనకి ఎయిట్ పెద్దది కాబట్టి ఫైవ్కి ఫైవ్ యాజ్ it is వేసుకోవాలి. ఇప్పుడు కింద టూకి కింద ఏం లేదు కాబట్టి మనం మల్టిప్లై చేసుకోవాలి ఎయిట్ తోటి. ఎయిట్ టూ జర్ సిక్స్టీన్, సిక్స్టీన్ అంటే అర్థమైంది కదా. కింద మనకి పెద్ద నెంబర్ ఉంది ఎయిట్ కాబట్టి ఎయిట్కి ఎయిట్ వేసుకోవాలి. ఎయిట్ పై నెంబర్ మనం యాజ్ it is వేసుకోవాలి. ప్లస్ దీన్ని ఇట్లా క్రాస్ మల్టిప్లికేషన్ కాబట్టి ఎయిట్ టూ జర్ సిక్స్టీన్ వేసుకోవాలి. ఇప్పుడు దీ రెండింటిని యాడ్ చేసుకోవాలి. Sixteen plus five twenty one by eight వచ్చింది కదా. నెక్స్ట్ నెంబర్ మనకి ఫైవ్ బై ఎయిట్కి ప్లస్ టూ యాడ్ చేస్తే మనకి ట్వంటీ వన్ బై ఎయిట్ వచ్చింది. అలాగే నెక్స్ట్ ప్లస్ త్రీ యాడ్ చేసుకుందాం దీనికి. ట్వంటీ వన్ బై ఎయిట్కి ప్లస్ త్రీ యాడ్ చేసుకుంటే డినామినేటర్లో వన్ ఉన్నట్టే అజ్యూమ్ చేసుకోవాలి కాబట్టి కింద ఎయిట్కి ఎయిట్ ఎయిట్ పెద్దది కాబట్టి వేసుకున్నాం కాబట్టి twenty one one జర్ ట్వంటీ వన్ ప్లస్ మనకి ఇట్లా క్రాస్ మల్టిప్లికేషన్ కాబట్టి eight three జర్ twenty four. Twenty one plus twenty four forty five by eight. Next number మనకి ఫార్టీ ఫైవ్ బై ఎయిట్ వచ్చింది కదా. సెకండ్ నెంబర్ వచ్చింది, థర్డ్ నెంబర్ వచ్చింది. అలాగే దీనికి ఇప్పుడు మనకి ఏంటిది టూ, ఇక్కడ టూ యాడ్ చేసినాం, ఇక్కడ త్రీ యాడ్ చేసినాం. మనకి ఏంటి టూ అనేది ప్రైమ్ నెంబర్, టూ తర్వాత నెక్స్ట్ త్రీ అనేది కూడా మనకి టూ తర్వాత ప్రైమ్ నెంబర్. అలాగే త్రీ తర్వాత మనకి ప్రైమ్ నెంబర్ ఏంటిది ఫైవ్, ఫైవ్ కాబట్టి ఫార్టీ ఫైవ్ బై ఎయిట్కి ఫైవ్ యాడ్ చేసి చూద్దాం. ప్రైమ్ నెంబర్స్ చూసుకోవాలన్నమాట. ప్రైమ్ నెంబర్స్ ట్రై చేస్తే మనకి ఆన్సర్ వస్తుందో లేదో చూద్దాం. ఫార్టీ ఫైవ్ బై ఎయిట్కి ఫైవ్ యాడ్ చేసుకుంటే మనకి కింద డినామినేటర్లో ఇక్కడ వన్ ఉందనుకోవాలి కదా. సో ఎయిట్ పెద్దది కాబట్టి ఎయిట్కి ఎయిట్ వేసుకోవాలి. ఎయిట్ వన్ జర్ ఎయిట్గా, ఎయిట్ వన్ జర్ ఎయిట్. అలాగే cross multiplication forty five one జర్ forty five plus eight five జర్ ఎంత మనకి forty, forty five plus forty ఎంత మనకి eighty five, eighty five by eight. మనకి next number eighty five by eight వచ్చింది కదా ఆన్సర్. అలాగే ఇప్పుడు మనకి అసలు అయింది. ఇప్పుడు నెక్స్ట్ నెంబర్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. అట్లనే ఇప్పుడు two prime number, three prime number, five అనేది కూడా ప్రైమ్ నెంబర్గా. నెక్స్ట్ ప్రైమ్ నెంబర్ ఏంటిది మనకి సెవెన్. సో ఇప్పుడు ఎయిటీ ఫైవ్ బై ఎయిట్కి ప్లస్ సెవెన్ అనేది యాడ్ చేయాలి. ప్రైమ్ నెంబర్స్ ట్రై చేస్తున్నాం మనం, చూద్దాం ఆన్సర్ వస్తుందా రాదా అనేది. Two three five seven, next prime number seven కాబట్టి సెవెన్ యాడ్ చేసి చూద్దాం ఆన్సర్ అనేది వస్తుందా. ఆప్షన్స్లో ఉన్న ఆన్సర్ మనకి చూద్దాం. కింద క్రాస్ మల్టిప్లికేషన్ కదా, seven by one, eight one జర్ eight కింద మనకి ఎయిటీ ఫైవ్ వన్ జర్ eighty five plus eight seven జర్ ఎంత మనకి ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్ అంతే కదా. ఎయిట్ సెవెన్ జర్ ఫిఫ్టీ సిక్స్. ఇప్పుడు మనకి eighty five plus fifty six ఎంత మనకి eighty five fifty six, five six eleven six eight fourteen, one forty one. Eighty five plus fifty six one forty one by eight answer మనకి one forty one by eight. ఆప్షన్స్లో ఉందా మనకి?
One forty one. చూడండి ఇక్కడ C C is the answer. మనకి సీక్వెన్స్లో numbers eighty five by eight తర్వాత మనకి ప్లస్ సెవెన్ యాడ్ చేసుకుంటే ఆన్సర్ ఏమొచ్చింది మనకి? One forty one by eight. So option C is the answer. One forty one by eight is the answer.